ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి 118వ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరులో శివశంకర్ రెడ్డి మాల్ నందు ఉన్న MRPS కార్యాలయం నందు జగజ్జీవనరావు జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన గురించి, ఆయన 1908లో బీహార్ ప్రాంతంలో జన్మించినారు. ఆయన అతి చిన్న వయసు నుండే, అతి చిన్న వయసులో తండ్రి గారు మరణించడంతో తల్లిగారి సంరక్షణలోనే ఆయన చదువు అవన్నీ సాగించినారు. అదేవిధంగా అతి చిన్న వయసులో స్వాతంత్ర పోరాటంలో పాల్గొని సత్యాగ్రహ దాంట్లో కూడా పాల్గొన్నారు. అదేవిధంగా 1936లో అసెంబ్లీకి మొట్టమొదటిసారి ఎన్నికైనారు. అప్పుడే ఆయన సొంతంగా ఇండిపెండెంట్గా 14 స్థానాలకు, అసెంబ్లీ స్థానాలకు నిలబెడితే, క్యాండిడేట్లను నిలబెడితే 14 స్థానాలు కూడా గెలుచుకోవడం జరిగింది. ఆయన కుల వివక్షత కోసం పోరాటం చేసినారు. సమ సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర పోరాటంలో జైలుకు వెళ్ళినారు. దళితుల కోసం ముఖ్యంగా ఎన్నో పోరాటాలు చేసి ఆయన చట్టాలను పార్లమెంటు ద్వారా బలపరిచి కార్మిక చట్టాలు అయితేనేమి, దళితుల కోసం అయితేనేమి, అదేవిధంగా రైల్వే శాఖ మినిస్టర్ కూడా పనిచేశారు. ఆయన 50 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడే కానీ ఓటమి లేకుండా గెలిచినటువంటి వ్యక్తి, మహానుభావుడు. ఆయన నిరంతరం ప్రజల కోసమే పోరాటం చేసినాడు, దేశం కోసం పోరాటం చేసినాడు. ఆయనను మనం ఈరోజు స్మరించుకుంటున్నాము. జోహార్ బాబు జగజ్జీవనరావు! జోహార్! జోహార్ బాబు జగజ్జీవనరావు! జోహార్!